నారా లోకేష్ గారు తాతకు తగ్గ మనువడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా అతి చిన్న వయసులోనే మంచి అమెరికాలో టాప్ వన్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించి వచ్చి ఈ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత పార్టీని అధికారంలోకి తీసుకొని రావడానికి కూడా ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారు. చదువుకున్న యువతీ యువకుల కోసం ఆయన ఉద్యోగాలు తీసుకొని రావాలి, ఏ పరిశ్రమలు మన రాష్ట్రానికి వస్తే మన యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అన్న అంశంపైనే ఆయన నిరంతరము కృషి చేస్తా ఉన్నారు. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పుట్టినరోజు సందర్భంగా నారా లోకేష్ గారికి కూడా మనందరి తరఫున శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము.